అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జూలై 12వ తేదీన శనివారం నాడు వీరి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఈ రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కాబట్టి మీ సమస్యకి ఏదైనా కానీ చక్కని పరిష్కార మార్గాన్ని మీరు తెలుసుకోవచ్చు. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. మరి రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటనేవి కూడా తెలుసుకుందాం. ఒక దేవత అనుగ్రహం అనేది మీకు బాగా కనిపిస్తుంది. ఆ దేవత ప్రతిరోజు కూడా మీ ఇంట్లోనే తిరిగి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ దేవత ఎవరనేది మీరు తెలిస్తే ఆశ్చర్యపోతారండి. మరి తప్పకుండా ఆ దేవత ఎవరనేది తెలుసుకోండి. అసలు మీకు ఏం జరుగుతుందనేది కూడా తప్పకుండా ఈరోజు అయితే చివరి వరకు చూస్తే వీడియోను అర్థమవుతుంది. మరి ఈ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాల గురించి, మనస్తత్వం గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి చాలా మంచి గుణాలు ఉన్నాయి. చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలైతే అస్సలు మాట్లాడరు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా చక్కగా మాట్లాడతారు. దానివలన కొంతమంది ఏంటంటే వీరి నుండి కూడా దూరం అయిపోతూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం నిరంతరం కూడా కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం ప్రాణమైన ఇస్తారు. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా అంటే నా అనుకున్న వాళ్ళే ఎప్పుడూ వీరిని దెబ్బతీస్తూ ఉంటారండి. ఏ పని చేసినా కూడా వీరికి రేపటి రోజున మంచి లాభాలు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు ఎక్కడా కూడా రేపటి రోజున కనిపించడం లేదు. జీవితంలో చాలా అద్భుతంగా మంచి స్థాయికి రావాలని చెప్పి మీరు అనుకున్నటువంటి కళ్ళన్నీ కూడా మీరు తప్పకుండా పొందుతారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే ముందు ముందు ఇంకా రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా మీకు విపరీతంగా అయితే కలగడం జరుగుతుంది. అయితే ఒక దైవానుగ్రహం అని చెప్పి చెప్పుకున్నాం కాబట్టి ఆ దేవత ఎవరని తెలిస్తే కూడా మీరు ఆశ్చర్యపోతారు. మరింతకీ రాశి వారికి జాలి గుణం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. అలాగే వీరికి ఏ కష్టం వచ్చినా కూడా ఎదుటి వ్యక్తులకు తోడుగా ఉండడం అలవాటు. అయితే ఈ రాశివారు చాలా నమ్మకస్తులు కూడానండి. ఎవరికైనా మాటిస్తే దానిని చక్కగా నిలబెట్టుకుంటారు. ఇక వీరు కొందరిని నమ్మడం వల్ల కూడా మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది రాసిపెట్టి ఉంది. భగవంతుడు ఏంటంటే మంచివారికి కష్టాలు పెడుతూ ఉంటాడని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ అసలు కష్టాలు అనేవి మనకెందుకు వస్తున్నాయంటే మనం చేసుకున్నటువంటి కర్మఫలాల ఆధారంగా కావచ్చు, లేదంటే మనం చేసేటటువంటి తెలిసి తెలియనటువంటి పనులు కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఏర్పడతాయండి. అన్నిటికీ భగవంతుడు కారణం కాడు. కాబట్టి మనకు కూడా మంచి జ్ఞానాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం ఆలోచించి ఏదైనా కానీ నిర్ణయం తీసుకోవడం, పనులు చేయడం కోసం మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి పశువులకు లేనిది మనకున్నది ఏంటంటే జ్ఞానం. కాబట్టి పశువులకి జ్ఞానం లేదు కాబట్టి అలా ఎలా పడితే అలా ప్రవర్తిస్తాయి. మనకు జ్ఞానాన్ని ప్రసాదించాడు కదా భగవంతుడు. కాబట్టి ఏది మంచి ఏది చెడు అని చెప్పి తెలుసుకునేటటువంటి జ్ఞానం అనేది మనకు తెలుసు. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని కరెక్టా కాదా అనేది నిర్ణయం తీసుకొని జాగ్రత్తగా చేయాలన్నమాట.
అలాగే చేసిన తర్వాత అయ్యో మేము ఇలా చేయకుండా ఉంటే బాగుండేదని చెప్పి తర్వాత అనుకునే కంటే కూడా ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఈ పని కరెక్టా కాదా, ఈ పని చేయడం వల్ల మనకేదైనా నష్టమా, సమాజానికి ఏదైనా నష్టమా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అప్పుడు మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా మనము చేసేటటువంటి పని వల్ల మనకు లాభ నష్టాలు అనేవి డిసైడ్ అయి ఉంటాయి. అయితే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజున వీరు చూడబోతున్నారండి. అదృష్టం వరిస్తుంది. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా వీరు స్టార్ట్ చేసేటటువంటి కొత్త పనులు ఏవైతే ఉంటాయో అవి వీరికి బాగా మంచి లాభం తెచ్చిపెడతాయి. అయితే కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి, కొత్త స్థలం కొనుగోలు చేయాలని చెప్పి చూసేవారికి రేపటి రోజున బ్రహ్మాండమైనటువంటి రోజు. అలాగే ఎన్నో రోజుల వీరి కల సాకారం అవుతుంది. మంచి శుభవార్త దీని గురించి అయితే వింటారండి. అలాగే ఈ రాశి వారికి పైకి చూసేందుకు ధైర్యంగా కనిపిస్తారు, కానీ సున్నితమైనటువంటి హృదయాలు అనమాట. ఎంత పెద్ద వారికైనా కానీ అసలు భయపడరు. అలాగే వీరి విషయాలను కూడా బయటపెట్టరు, చాలా గోప్యంగా ఉంచుతారు. ఇక ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారండి. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. లేదంటే అవమానాలని కావచ్చు, లేదంటే అయిన వాళ్ళ దగ్గర చాలా ఎక్కువగా మోసపోవడం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా వీరిని కృంగతీశాయి. నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా వీరికి సహాయం అయితే చేయలేదు. అయినా కూడా వీరికి ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉందని చెప్పి నమ్ముతారనమాట. కాబట్టి వీరి నమ్మకం వీరిని కాపాడింది. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తోడుగా ఉంది. ముఖ్యంగా ఒక దైవానుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువగా చాలా చాలా కాలం నుండి ఉందనే చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులకు ఈ రాశి వారిలో ఉండేవారికి మంచి జీవితం ఉందండి. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఉంటుంది. ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు పెరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడ పెద్దగా అయితే కనిపించడం లేదండి. ఇక ఈ రాశి వారికి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొంచెం తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. ప్రతిదానికి కూడా ఎక్కువగా తొందరపడతారు. దానివల్ల కొన్ని నష్టాలను మీకు మీరుగా తెచ్చుకున్న వారు అవుతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. అలాగే మంచి జీవితం ఎందుకు ఉంటుందంటే వీరు చేసేటటువంటి పనులో ఎక్కువగా మంచి ఉంటుంది కాబట్టి మంచి జీవితం ఉంటుంది. అయితే మరి ఇంతకీ ఒక దేవత అనుగ్రహం అనేది మీపై ఉందని చెప్పాము. ఆ దేవత ఎవరంటే మీ కులదేవత అండి, మీ ఇంటి దేవత. మీకు కూడా బాగా తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పెద్దలను అడిగి తెలుసుకోవచ్చు. ఆ దేవత మీ ఇంట్లోనే కొలువై ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మన పూర్వీకుల నాటి నుండి మన తాత ముత్తాతల నుండి పూజించినటువంటి దేవత కదండి. కాబట్టి ఆమె అనుగ్రహం అనేది మనకి ఎప్పుడు కూడా, అంటే మనం పూజించినా పూజించకపోయినా ఎప్పుడూ ఒకలాగే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మనం మర్చిపోయినా కూడా ఏంటంటే మనల్ని ఆమె మర్చిపోదు. ఇప్పుడు మనం సపోజ్ ఉన్నామండి, మనం మన సంతానాన్ని అంటే మనం ఏదైనా కానీ వాళ్ళని కనిపెట్టుకుని ఉంటాం. కానీ వాళ్ళు ఒకవేళ బిజీగా ఉండి మనల్ని కనిపెట్టుకునేటువంటి క్షణాలు కూడా రావచ్చేమో. కానీ మనం మాత్రం ఎప్పుడూ కూడా నా బిడ్డలు ఏం చేస్తుంటారో ఏంటో అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాం. కాబట్టి మనకు మనం బిడ్డల మీద, మన సంతానం పట్ల, అలాగే మన వారసుల పట్ల ఎంత ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఉంటుందో, అలాగే వారిపై ఏర్పరచుకునేటటువంటి బంధం, ప్రేమ ఏ విధంగా ఉంటుందో, మన ఇంట్లో కొలువు తీరినటువంటి మన కులదేవత కూడా ఆ విధంగానే మనపై ప్రేమ వాత్సల్యం చూపిస్తుందండి. ఎందుకంటే చాలా రోజుల నుండి మనపై ఏర్పరచుకున్నటువంటి ప్రేమాభిమానాలు అవి శాశ్వతంగా ఉంటాయి. మనం పూజ చేసినా చేయకపోయినా ఒకవేళ మనకు తెలియదేమో అని చెప్పి ఆమె అనుకుంటుంది, మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, తెలుసుకోవాలని చెప్పి మనకు అనేక రకాల సూచనలు కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా తెలుసుకోండి. తెలుసుకొని కులదేవత ఆరాధన స్టార్ట్ చేసి చూడండి. మీకు తెలియకపోతేనే ఆమె అనుగ్రహం అనేది మీపై ఉందని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి, తెలిస్తే ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ ఎలాగ పూజ చేయాలి, ఆమెను ఎలా అంటే ఏ విధంగా ఆమెకు పూజ చేసుకోవాలి, ఏ విధంగా ఆమె అనుగ్రహం పొందాలని చెప్పి ఆరాటం మీలో కనుక కలిగినట్లయితే తప్పకుండా ఆమె ఇంకాస్త ఎక్కువగా మీపై అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు, చక్కగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీరు ప్రమాదాల నుండి కూడా మీరు బయటపడేటటువంటి ఎన్నో దాఖలాలు లేకపోలేదు. కాబట్టి ఈ ప్రమాదాల నుండి కూడా కాపాడింది మీ కులదేవత అని చెప్పి తెలుసుకోండి. మీకు తగిలినటువంటి అడ్డంకులను దూరం చేస్తుంది, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి కులదేవతను ఎప్పుడు కూడా మర్చిపోకండి. అయితే మీ కులదేవతను ప్రార్థించడం ఈ రోజు నుండే మొదలు పెట్టండి. తెలుసుకొని దానివల్ల మీకు ఒకసారి చూడండి, మీరే ఆగిపోయినటువంటి పనులు సజావుగా సాగుతాయి, డబ్బులు వస్తాయి, ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, మనశ్శాంతి ముఖ్యంగా మనకి ఎన్నున్నా కూడా మనశ్శాంతి లేకపోతే అది వేస్ట్ అండి. కాబట్టి మనశ్శాంతి అనేది తప్పకుండా ఏర్పడుతుంది. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా సకాలంలో పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరనమాట. చాలా నిజాయితీ పరులనే చెప్పుకోవచ్చు. అలాగే ఎవ్వరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వీరి వల్ల అలాగే సమాజం వల్ల అన్యాయం జరగడం పెద్దగా ఇష్టపడరనమాట. అంటే ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే కూడా వీరికి పెద్దగా నచ్చదు, అక్కడ నిలదీసి అడుగుతారండి. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఉంటాయి, కానీ పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. అలాగే వీరికి ఎంత కోపం ఉంటుందనేది ఎవరికీ కూడా తెలియదు, కానీ అంతే ప్రేమను కూడా బయట వాళ్ళపై చూపుతారు. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతారు, ఎక్కువగా బాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. వీరి మనసు అద్దం లాంటిది, ఒకసారి గాయపడితే మరలా అతుక్కోదనమాట. ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా బాధపడుతూ ఉంటారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు వచ్చాయి అని చెప్పి బాధపడుతూ అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుండి మీకు మంచి రోజులు వస్తాయనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి రోజు అండి. ప్రయాణాలు కూడా చాలా చక్కగా మీకైతే అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం అనేది కూడా మీకు దగ్గరగా అనుకూలంగా ఉంటుంది. 10 రూపాయలు వచ్చే దగ్గర మీకు తప్పకుండా 100 రూపాయలు రేపటి రోజున కనిపిస్తాయి. అలాగే ఆర్థిక స్థితి అనేది కూడా మీకు మెరుగుపడటం చూస్తారు. అనుకూలమైనటువంటి జీవితాన్ని చూస్తారు. మీరు మాటల్లో గొప్పతనం అనేది ఎదుటి వ్యక్తులు తెలుసుకుంటారు. అలాగే ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా తొలగిపోవడం కూడా మీరు చూస్తారు. అలాగే ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో రేపటి రోజున పూర్తి చేస్తారు. ఇక ఈ రాశివారు తన కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తారండి. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. ముఖ్యంగా ఏ కష్టం వచ్చినా కూడా వీరు ముందుంటారు. అలాగే వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున తప్పకుండా చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల ఎంతో అదృష్టం లభిస్తుంది. తులసీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం మనందరికీ తెలిసిందే కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీపై లభిస్తుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు విడిచిపెట్టుకోకండి.
దీనివల్ల మీకు సంతానం, మంచి సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కోసం ఎదురు చూసే వారికి కూడా ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. తులసి ఆరాధన చేసి చూడండి, మీ జీవితం కూడా మారిపోతుంది. ఇక అలాగే మీరు ఊహించినటువంటి ధనలాభాలు కూడా కలగడం చూస్తారు. ముఖ్యంగా రేపటి రోజున మీరు పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల కూడా మీకు ఎంతో మంచి పుణ్యం అయితే లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. అయితే రేపటి రోజున మీ ఇంట్లో తప్పకుండా జరిగేటటువంటి ఒక సంఘటన గురించి అయితే తెలుసుకోండి. ముఖ్యంగా రేపు సోదర సోదరీమణులతో ఎవరితో అయినా కానండి, ఒక చిన్న వాగ్వాదం, అది గొడవగా అలా అలా చాలా పెద్ద గొడవగా మారిపోబోతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు కొంచెం అధికంగా ఒత్తిడికి లోనవుతారు, అలాగే సఫర్ అవుతారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ వంతు మీరుగా ఆ గొడవకు ఏదైనా కానీ ఫుల్ స్టాప్ పెట్టేటటువంటి నిర్ణయాన్ని తీసుకోండి. అంటే ఆ గొడవ కూడా ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి విషయాలకు కావచ్చు, ఇటువంటి సంబంధించినటువంటి విషయాలకు.